Vidadala Rajani మోసం చేశారంటూ వైసీపీ ఇన్ఛార్జ్ సంచలన ఆరోపణలు. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీలో అసంతృప్తులు పెరిగిపోతున్నాయి. ఇన్నాళ్లు టికెట్ వస్తుందని గంపెడాసతో ఉన్న లీడర్లు టికెట్ తమకు రాదనే సంగతి తెలిసాక తమ అసంతృప్తిని పలు రకాలుగా వెళ్లగక్కుతున్నారు. కొంతమంది అధిష్టానంపై తమ అసంతృప్తిని నేరుగా వెళ్లగక్కుతుండగా మరికొందరేమో సైలెంట్గా పక్క పార్టీలోకి వెళ్లడానికి రూట్ మ్యాప్ క్లియర్ చేసుకుంటున్నారు. ఇంకొందరైతే పార్టీ మీద, పార్టీ నేతల మీద సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా అలాంటి ఘటనే పల్నాడు జిల్లా రాజకీయాల్లో చోటు చేసుకుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇన్ఛార్జీల మార్పు వ్యవహారం పల్నాడు జిల్లా చిలకలూరిపేట వైసీపీలో కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేట వైసీపీలో అసమ్మతి బగ్గుమంది. సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి vidadala rajini మీద వైసీపీ నేత సంచలన ఆరోపణలు చేశారు. చిలకలూరిపేట వైసీపీ ఇన్ఛార్జ్ మల్లెల రాజేష్ నాయుడు మంత్రి రజనీ మీద తీవ్ర ఆరోపణలు చేశారు. vidadala rajini తన వద్ద 6.5 కోట్లు తీసుకున్నారన్నారు. తిరిగి అడిగితే 3 కోట్లు మాత్రమే ఇచ్చి మోసం చేశారంటూ తీవ్ర విమర్శలు చేశారు. మంగళవారం కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన మల్లెల రాజేష్ నాయుడు ఈ కార్యక్రమంలో మంత్రిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ సమావేశంలో ఇరువురు కార్యకర్తలు ఒంటిపై కిరోసిన్ పోసుకోవడంతో స్థానికులు ఆపారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలోనూ మల్లెల రాజేష్ నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి vidadala rajini నా దగ్గర 6.5 కోట్లు తీసుకున్నారని, ఈ విషయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డికి చెబితే ఆయన రజనీ దగ్గర 3 కోట్లు మాత్రమే వెనక్కి ఇప్పించారు, మిగతా డబ్బు ఇవ్వకుండా మోసం చేశారని మండిపడ్డారు. బయట వారికి ఇస్తే చూస్తూ ఊరికినదే లేదని, రజనీ సత్తా ఉంటే చిలకలూరిపేటలో పోటీ చేసి గెలవాలని కార్యకర్తల సమావేశంలో మల్లెల రాజేష్ నాయుడు ఛాలెంజ్ చేశారు.
వాళ్ళు చెప్పినట్లు పార్టీలకు అతీతంగా నాతో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అలాగే ఇక్కడ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా 2019 ఎన్నికల్లో వీళ్ళందరికీ న్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ ఆ రోజు మర్రి రాజశేఖర్ గారు మంత్రి అవుతారని, మరి అలాగే మేము కూడా అలాంటి సీనియర్ నాయకులు మాకున్నారు, మంత్రి అవుతాడని, ఆయన అడుగుజాడలో మన నియోజకవర్గం బాగుంటుందని చెప్పేసి మేమందరం పనిచేసాం. పనిచేసిన క్రమంలో మాకు కుటుంబ సభ్యులుగా ఆప్తులుగా తయారై మొత్తం అందరం కూడా ఈ రోజు నాతో సన్నిహిత సంబంధంగా తయారవడమే ఒకటే కొత్తగా అనేది లేదు అసలు. ఎందుకంటే గత 4 తరాలుగా 3 తరాలుగా అనుబంధంగా ఉన్న ఇక్కడ అన్ని కుల మతాలకు అతీతంగా అందరం వరుసలు పెట్టుకుని పిలుచుకుంటా ఉంటాం. అందరం ఒకళ్ళింట్లో ఒకళ్ళు భోంచేస్తా ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఊరికే కాదన్నా ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, నాకు కాని పక్షంలో మర్రి రాజశేఖర్ గారికి ఇస్తే 20 కోట్లు నేను చందా చేసి గెలిపించుకుంటా. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళకి తీసుకొచ్చి పెడతాను. ఎవరో పైన మాకు ఏది పైన సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినటానికి అంత భయపడటానికి కాదు. నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి, బాగుండాలి. మన కార్యకర్తలు నాయకుల మీద తప్ప తెలుగుదేశం మీద కేసులు పెట్టి చూపించండి. ఈ 5 సంవత్సరాల్లో ఒక్కడు కూడా కేసులు నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా బావగారు లాగా మేమందరం 6.5 కోట్ల పైన తీసుకొని 3 కోట్లు ఇచ్చి 2.5 కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ద్వారా అడగండి. నాకు 6.5 కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది నువ్వు వదిలే అవన్నీ.
సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి. సజ్జల్ని మార్చండి.
అలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే విజయవాడ నుంచి ఎవరు వస్తారో మాకు అనవసరం. చిలకలూరుపేట వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా అనే దానికన్నా చిలకలూరుపేట వ్యక్తిని, నిజమైన వ్యక్తి, కరెక్ట్ అయిన వ్యక్తిని పెట్టండి. నిన్న చిలకలూరుపేట వ్యక్తిని ఇచ్చారు. ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు. అందుకే ఎవడన్నా పాటలు తయారు చేయించమంటే ఎందుకురా బాబు పాటలు తయారు చేస్తే మనకు అచ్చుకోవట్లేదు అన్న. ఏ కనీసం అక్కడ అవసరం ఉందంటున్నారు. అక్కడ కాబట్టి మనోహర్ని అక్కడే పెట్టి ఇక్కడికి వచ్చి రజనీ పడి చేయమని దమ్ముంటే.